హాయ్ అండి, నమస్తే. Welcome to God's gift. ఈరోజు మన కిచెన్లో jonnapelalu చూపిస్తున్నాను. షుగర్ పేషెంట్స్ వాళ్ళకైనా బీపీ పేషెంట్స్ వాళ్ళకైనా ఈ jonnapelalu హెల్త్కి చాలా మంచిది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. రెగ్యులర్గా చేసుకునే పేలాల కన్నా ఇలా ఒకసారి జొన్న పేలాలతో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో జొన్నలు తీసుకోండి. ఈ జొన్నలు కొంచెం బాయిల్ అవ్వాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేస్తే సరిపోయిద్ది. ఇలాగా బాయిల్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి మొత్తం వడపోసుకోవాలి. ఇలాగా అన్నీ వేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ మీద ఇలాగా జొన్నలు మొత్తం స్ప్రెడ్ చేసుకోవని ఓవర్ నైట్ మొత్తం ఆరనివ్వాలి. ఈ జొన్నలన్నీ పూర్తిగా డ్రై అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ వెలిగించి మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం జొన్నలు ఇలా వేసుకుంటూ ఇలాగా జొన్నలు వేసిన తర్వాత ఇవి కొంచెం వేడెక్కాలి. ఇలాగా మధ్యలో మిక్స్ చేసుకుంటూ కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా పేలడం స్టార్ట్ అయిన తర్వాత ఏదైనా సరే ఒక ప్లేట్ని పెట్టేయండి. ఇలా ప్లేట్ పెట్టుకుంటూ మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకోండి. మధ్య మధ్యలో ఇలాగ ప్లేట్ తీస్తూ మిక్స్ చేయాలి, లేకపోతే ప్లేట్ అలానే పెట్టేస్తే ఆవిరికొచ్చిన వాటర్ పడిపోయి jonnapelalu మెత్తగా అయిపోతాయి. ఇలాగా మధ్య మధ్యలో ప్లేట్ తీస్తూ ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా పేలాలు రెడీ అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలానే మిగతా పేలాలు కూడా వేసుకుంటూ ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇలా పేలడం స్టార్ట్ అయిన తర్వాత పైన ఒక ప్లేట్ పెట్టేసి మధ్య మధ్యలో కొంచెం మూత పైకి తీస్తూ ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. అంతే అండి. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో? చాలా బాగుంటాయి. ఎన్ని డేస్ అయినా సరే క్రంచీ క్రంచీగా ఉంటాయి. హెల్త్కైనా సరే ఈ jonnapelalu చాలా మంచిది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.